భారీ వర్షాలకు తెగిపోయిన చెరువు కట్టలు, కాల్వల పునరుద్ధరణ, మరమ్మతుల కోసం వారం రోజుల్లో టెండర్లు పిలవాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వర్షాల వల్ల ఉత్పన్నమైన పరిస్థితులు, తీసుకోవాల్సిన చర్యలు, వర్ష సూచన నేపథ్యంలో ముందు జాగ్రత్తలపై మంత్రి దృశ్యమాధ్యమ సమీక్ష నిర్వహించారు. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఈఎన్సీలు, చీఫ్ ఇంజనీర్లు ఈ సమీక్షలో పాల్గొన్నారు. వర్షాల కారణంగా దెబ్బతిన్న చెరువులు, కాలువల పునరుద్ధరణతో పాటు పాక్షికంగా దెబ్బతిన్న చెరువులు, కాలువల మరమ్మతులకు కూడా టెండర్ల ప్రక్రియ తక్షణమే పూర్తి చేయాలని తెలిపారు. వర్షపు ఉధృతిలో విధుల్లో నిమగ్నమై పనిచేసిన నీటిపారుదల శాఖ సిబ్బందిని ఉత్తమ్ కుమార్ రెడ్డి అభినందించారు.
రిజర్వాయర్ల మేనేజ్మెంట్ లో మరి మాక్సిమం పర్మిసిబుల్ స్టోరేజ్ పెట్టుకుంటూ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటున్నా. ఈ రెండు మూడు రోజులు వర్షాల తర్వాత ఫర్ లాంగ్ టైం తుఫాను వస్తే తప్పితే వర్షాలు ఉండవు కాబట్టి ఆ, ఆ వాటర్ స్టోరేజ్ విషయంలో కూడా అన్ని అన్ని జలాశయాలని పర్మిసిబుల్ లెవెల్ వరకు స్టోరేజ్ పెట్టుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడ పంపింగ్ చేయాలనో పంపింగ్ చేయండి, ఎక్కడ కిందికి వదిలేసేయాలనో whatever is to be done please be fully alert.